సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
సో మీ అంచనా ప్రకారం ఇప్పుడు అన్నీ ఒక ప్లస్లు మైనస్లు, ఇటు వైసీపీలో ఏం జరుగుతుంది, అటు కూటమిలో ఏం జరుగుతుంది, ఇవన్నీ మనం డిస్కస్ చేసాం. మీ అంచనా ప్రకారం యాజ్ ఆన్ డేట్ ఇప్పుడు ఉన్నటువంటి స్టేటస్ ఎవరు ఎడ్జ్లో ఉన్నారు ఉత్తరాంధ్ర ప్రాంతాల వారీగా చూస్తే? ఉత్తరాంధ్ర కానీ
క్లియర్గా చెప్తాం, ఒకసారి దాన్ని డిస్కస్ చేద్దాం. శ్రీకాకుళం జిల్లా ఉందండి, అంటే మనం కాన్స్టిట్యున్సీ వైజ్గా రిపోర్ట్ చేద్దాం అది పూర్తిగా. రేపు ఏప్రిల్ 2 అనుకుంటున్నాం, 2 కానీ 3 కానీ చేస్తాం.
రైట్,
కాన్స్టిట్యున్సీ వైజ్గా చేసుకునే శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాల్లో మనం చూస్తే ఉమ్మడి జిల్లాలో 6 నియోజకవర్గాలు టీడీపీ గెలుస్తుంది, 4 నియోజకవర్గాలు అవుట్ అవుతున్నాయి YCP.
ఉమ్మడి జిల్లా. ఓకే okay
Actual last time చూసినప్పుడు 8 వచ్చినాయి, 2 తగ్గినాయి. విజయనగరంలో 9 నియోజకవర్గాలు, 9లో టీడీపీ 3 గెలుస్తుంది, మిగిలిన 6 వాళ్ళు గెలుస్తుంది,
ఓకే. సో బొత్స ఫ్యామిలీ పట్టు ఇంకా కంటిన్యూ అవుతుందండి.
కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ విశాఖపట్నం చూస్తే 14 నియోజకవర్గాలు, విశాఖలో 9 నియోజకవర్గాలు టీడీపీ గెలుస్తుంది కూటమి, ఒక 5 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది.
విశాఖ, ఉమ్మడి విశాఖ కూటమి, వైఎస్ఆర్సీపీ కూడా.
ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంది, మీరు కౌంట్ చేసుకోవచ్చు.
ఓకే Okay okay.
శ్రీకాకుళంలో 6, 3, 9, 9, 9, 18 సీట్లు ఉత్తరాంధ్రలో ఉన్నాయి,
విజయనగరంలో 3, 9, 18. ఉత్తరాంధ్ర 34 సీట్లలో 18 సీట్లు
18 సీట్లు ఉన్నాయి. ఇక ఈస్ట్ వెస్ట్కి వచ్చేసరికి ఈస్ట్ వెస్ట్లో మొత్తంలో ఉన్న 34 సీట్లలో 23 నుంచి 25 సీట్లు, 25 సీట్లు టీడీపీ గెలుస్తుంది కూటమి.
కూటమి.
Janasena పోటీ చేసే స్థానాల్లో మైనస్ ఉంది, అది క్లియర్గా.
ఓకే
మిగిలిన దాంట్లో పర్లేదు.
ఓకే.
18, 25 మనకు
మనకి యావరేజ్గా 43 వస్తున్నాయి.
43 ఇక్కడ క్లియర్.
43. ఓకే. సో అంటే మీకు కృష్ణా గుంటూరు జిల్లాలకు వెళ్ళే ముందర ఈ గోదావరి జిల్లాల్లో చాలా వరకు Janasena ప్రభావం ఎక్కువగా ఉంటుంది అన్నారు.
ఇక కృష్ణాకు వచ్చేసి
సో అటు ఉమ్మడి జిల్లాల పరంగా చూస్తే కూడా పశ్చిమ గోదావరిలో ఒక 5-6 సీట్లు కంటెస్ట్ చేస్తున్నారు, తూర్పు గోదావరిలో 6 సీట్లు కంటెస్ట్ చేస్తున్నారు, దగ్గర దగ్గర 12 సీట్లు Janasena.
అంటే ఇక్కడ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే అండి, Janasena బలం కాపు సామాజిక వర్గం అంటారు. మేము స్పెషల్గా వాళ్ళని డ్రైవ్ చేసినప్పుడు ప్రతి 10 మందిలో 7:3,
ఓకే,
7 కూటమి చెప్తుంటే 3 వైసీపీ.
వైసీపీకి వెళ్తారు.
ఎందుకు చెప్తున్నారంటే Janasena అంటే కాపు సామాజిక వర్గంలో బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు, సంక్షేమ పథకాల మీద ఆధారపడ్డ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కులంతో సంబంధం లేదు, అక్కడ ఈ 7:3 నడుస్తుంది.
సో కులంతో సంబంధం లేదు, జగన్ న్యాయం చేశారు, జగన్తో వెళ్తాం. ఓకే
దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా బలం టీడీపీ కూటమికి 25 స్థానాల వరకు వచ్చే అవకాశం క్లియర్గా కనబడుతుంది.
ఓకే
ఈ 7:3 8 అయ్యే అవకాశాలు తక్కువ, బట్ తగ్గే అవకాశాలు అయితే కనపడుతున్నాయి రానున్న రోజుల్లో.
ఓకే. సో వీళ్ళు పుంజుకుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా.
అంటే అవకాశాలు ఏంటంటే ఇది లేవడం కన్నా గ్రాఫ్ ఇది తగ్గుతున్న అది క్లియర్గా కనపడుతుంది అక్కడ రోజు రోజుకి.
ఓకే
ఇక కృష్ణాకు వచ్చేసరికి 16 స్థానాల్లో మచిలీపట్నం పార్లమెంట్లో 5 గెలుస్తుంది, విజయవాడ పార్లమెంట్లో 5 గెలుస్తున్నాం, 5 5 10, కైకలూరు గెలుస్తున్నాం.
ఓకే. 10 సీట్లు గెలుస్తారు.
ఓకే, కైకలూరు బీజేపీ.
నూజివీడు గెలుస్తున్నాం 12, 43, 12, 55 స్థానాలు ఇక్కడ వరకు కృష్ణాకి వెళ్ళిపోయింది.
ఓకే, కృష్ణా వరకు
గుంటూరు పార్లమెంట్, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాకు వచ్చేసరికి 14లో 9 స్థానాలు గెలుస్తున్నాం.
5 లాస్ అవుతుంది.
55, సారీ 43, 12, 55, 9, 60, 64.
రైట్, 64 అవుతుంది.
ఇంకా ప్రకాశంకి వచ్చేసరికి ప్రకాశం జిల్లాలో ఉన్న 12లో 7 స్థానాలు గెలుస్తున్నాం. ఎన్ని అవుతున్నాయి అక్కడ?
71 మొత్తం ఒకటి.
70. నెల్లూరు 10లో 6 స్థానాలు కూటమి గెలుస్తుంది, 77.
ఓకే, 77 అవుతున్నాయి.
మిగిలిన స్థానాలు అంటే 6లో మళ్ళీ ఒకటి తగ్గే అవకాశం కూడా ఉంది నెల్లూరులో.
ఓకే ఓకే.
ఒకటి పెరిగేది కన్నా తగ్గేది అవకాశం రోజు రోజుకు.
సో ఈసారి ఏదో నెల్లూరులో బాగా వ్యతిరేకత ఉంది వైసీపీకి అన్నారు, అంటే అదేం లేదు సగం.
6 అయితే పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే
ఉదయగిరి ఆత్మకూరులో ఒకటి ఉదయగిరి గెలిచే అవకాశాలు ఉన్నాయి, కానీ అభ్యర్థి కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరాలు అక్కడ క్లియర్గా ఉన్నాయి.
ఓకే,
కాకర్ల సురేష్ అని కొత్త అభ్యర్థి. మిగిలిన నియోజకవర్గాలు కొంచెం టైట్ ఫైట్లో నడుస్తుంది. 6 అయితే కన్ఫామ్. ఇక రాయలసీమలో అనంతపూర్ 14, చిత్తూరు 14, కర్నూలు 14, కడప 10.
12.
ఈ 52 స్థానాల్లో అనంతపూర్లో 9 గెలుస్తున్నాం,
సో అనంతపూర్లో తెలుగుదేశంకి సాధారణంగా పట్టు ఎక్కువ అనేది, ఇప్పుడు కూటమి.
పట్టుంది. కూటమి అంటే Janasena ప్రభావం కూడా ఉంది, అంటే బీసీల కమ్యూనిటీ. కర్నూలు పార్లమెంటు 4 గెలుస్తున్నారు, నంద్యాల పార్లమెంటు 1 గెలుస్తున్నారు.
ఓకే,
4, 1, 5 అంటే ఇప్పుడు ఎంత?
5 9 ప్లస్ 14 అవుతున్నాయి. 14 అంటే ఇందాక 78 అనుకోండి.
తర్వాత కడపలో 2 సీట్లు గెలిచే అవకాశం, 2 నుంచి 3 సీట్లు క్లియర్గా ఉన్నాయి.
ఓకే,
అంటే 9, 5, 14, 3, 17.
15
తర్వాత కడప తర్వాత చిత్తూరు, చిత్తూరులో చెరిసగం వచ్చేసి అంటే ఒక 7 స్థానాలు ఇక్కడ గెలుచుకుంటున్నారు.
చిత్తూరు. ఓకే,
అంటే వాళ్ళు ఒక 20 నుంచి 25 స్థానాలు రాయలసీమలో.
రాయలసీమలో కూటమికి ఒక 25 స్థానాలు వచ్చే అవకాశం ఉంది.
అవును, దీంతో ఏమైందంటే 95 స్థానాల వరకు కూటమి క్లియర్ కట్గా ఉంది.
రైట్,
ఒకవేళ జాగ్రత్తగా చేసుకోకపోతే
కిందకి ఫాలో అయ్యేటువంటి
7 స్థానాలే, ఈ 95లో 7 స్థానాలు ఇటు వచ్చినా జగన్మోహన్ రెడ్డి
ఆటోమేటిక్గా. సో అంటే ఇక్కడ ఫైట్ రెండు గ్రూపుల మధ్య ఉంటుంది, ఒక కూటమి వర్సెస్ వైసీపీ.
అంతే,
మధ్యలో ప్లేయర్స్ ఎవరు ఉండరు. మీ లెక్క ప్రకారం కాంగ్రెస్ కానీ కాంగ్రెస్తో కలిపిన ఒక కూటమి తయారవుతుంది అంటున్నారు, వాళ్ళ ప్రభావం కానీ ఇవేమి ఉండవు.
ఎవరు లేరు. ఓవరాల్గా చూస్తే ఇప్పటికిప్పుడు లెక్క చేస్తే fight in between Jaganmohan Reddy versus కూటమి chandrababu Naidu.
Okay,
Chandrababu Naidu అంటారు కానీ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ నరేంద్ర మోడీ అనేది అక్కడ రావట్లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ శిష్యుడే అంటారు ఒక సెక్టార్ ఆఫ్ ప్రజలు.
అవును అవును.
ఆ ఎన్ని ఈక్వేషన్స్ చూసుకుంటే ఏంటంటే ఇప్పుడున్న ఈక్వేషన్స్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకు వన్ సైడ్ చీలిపోతే వీళ్ళు 95 నుంచి 105.
కానీ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి సభలు కానీ ఇప్పుడు ఈ బస్సు యాత్ర కానీ ఇవి చాలా విపరీతమైనటువంటి జనసందోహం వస్తుంది కాబట్టి వన్ సైడే ఓటింగ్ జరుగుతుందని వైసీపీ నేతలు చాలా గట్టిగా చెప్తున్నారు.
అంటే టీడీపీకి కూడా సభకు, ప్రతి సభకు మీ జనాలు వస్తున్నారు, జనసందోహం ఇద్దరికి వస్తారు. ఎందుకంటే అది పబ్లిక్ మొబిలైజేషన్ కదా, పిఆర్ఓస్ ఉంటారు, ఆ పిఆర్ఓస్ పబ్లిక్ మొబిలైజ్.
ఓకే,
ఇప్పుడు పబ్లిక్ రావాలంటే నాకేంటనే
సో అంటే వీళ్ళు తీసి పడేసినంత తక్కువగా టీడీపీకి లేదు, వీళ్ళు చెప్తున్నంత ఎక్కువగా వైసీపీకి లేదు.
ఏమండి, ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టి జనాల్ని రమ్మన్నా అక్కడ పబ్లిక్ నాకేంటని అడుగుతారు తప్ప జనసందోహాన్ని చూసి మనం కాదు. ఇప్పుడు జడ్జిమెంట్ ఒంగోలులో తెలుగుదేశం పార్టీది మహానాడు జరిగింది, విపరీతంగా వచ్చారు ఒక 10 లక్షల మంది దాకా.
అది జడ్జిమెంట్ చేయలేము. అవును అవును
అదే మహానాడు రాజమండ్రిలో జరిగింది, జనాలు రాలే చూడండి.
అవును.
మరి సిద్ధం సభ మొన్న చిలకలూరుపేటలోన మన కూటమి సభ చిలకలూరుపేటలో జరిగింది, జనాలు రాలే.
కూటమి సభ చిలకలూరుపేట సార్, చిలకలూరు
సిద్ధం సభ పక్కనే జరిగింది, విపరీతమైన జనం. అంటే పబ్లిక్ మొబిలైజేషన్ ఏంటంటే
వాళ్ళ ప్లానింగ్.
వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది,
సో ఓవరాల్గా మీరు చెప్పేది కూటమికి ఇంకా స్టిల్ ఒక ఎడ్జ్ ఉంది,
ఎడ్జ్ ఉంది, అది ఏ క్షణమైనా
జాగ్రత్తగా చేసుకోకపోతే అది జారిపోయే ప్రమాదం కూడా ఉంది.
ఇప్పుడు చెప్తున్నాను, మొన్న త్రిపుల్ ఆర్ గారు మాట్లాడారు స్టేట్మెంట్, అలాంటి మాటలు రాకుండా ఎక్కడ అభ్యర్థులు జాగ్రత్త చేసుకొని కోఆర్డినేట్ చేసుకుంటే టీడీపీ కూటమికి బాగుంటుంది. ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్న అభ్యర్థులు సరిగా అకామిడేట్ చేయడంలో ఫెయిల్ అయినది ఏంటంటే కూటమి ప్రభావం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.